Hi all of you, welcome to our collections Vaaraahi Collections. Today మీకు ఈ వీడియోలో చూపించాలి అనుకుంటున్న ఐటమ్ వచ్చేపాటికి క్లియరెన్స్ సేల్. ఇవి అన్నీ కూడా ఇప్పుడు నేను మీకు చూపించే sarees వచ్చేపాటికి three fifty rupees plus shipping charge. మీకు ఆల్రెడీ తెలిసిందే, నా ఛానల్లో టూ sarees కానీ టూ ఐటమ్ ఏది బుక్ చేసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. సో నేను మీకు వీడియోలోకి ఇవి మొత్తం sarees అన్నీ ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. మోడల్కి ఒకటి చూపిస్తాను, మిగిలిన కలర్ కాంబినేషన్స్ అన్నీ చూపించడం జరుగుతుంది. అలాగే మీరు మా యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ టైం చూడటం అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇక వీడియోలోకి వెళ్దాం. ఇవి అన్నీ కూడా pure soft silk sarees, pure chiffon అంటారు కదా, చిఫాన్ sarees. వీటి ప్రైస్ వచ్చేపాటికి నేను క్లియరెన్స్ సేల్ గురించి కాబట్టి నేను ఇంత తక్కువ రేట్కి ఇవ్వటం జరుగుతుంది, three fifty rupees plus shipping charge. చూడండి, ఇది పళ్ళు, మీకు వేవింగ్ వచ్చేపాటికి జరీ వేవింగ్ వచ్చింది. బార్డర్ బార్డర్స్ వచ్చేపాటికి కింద మీకు ఎక్కువ లెంత్తో ఈ బార్డర్ జరీ బార్డర్ వచ్చింది. అలాగే పైన ఇలా రావటం జరిగింది. నెక్స్ట్ బ్లౌజ్ అనేది చూడండి, ఇది చాలా నీట్గా వచ్చింది. ఇది బ్లౌజ్. saree అంతా కూడా మంచి డిజైన్తో మీకు ఇలా రావటం జరిగింది చూడండి. మంచి సాఫ్ట్ సిల్క్ అండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈవెన్ మీరు సమ్మర్కి కాటన్ వేరే కడతాం కదా, కాటన్ వేర్ యూజ్ చేస్తాం, కానీ ఇది మీరు అన్కంఫర్ట్గా ఫీల్ అవ్వాల్సినంత అవసరం ఉండదు. ఎందుకంటే weightless and at the same time మంచి లుక్తో ఉన్నది, అంత ఇబ్బంది పడక్కర్లేదు. ఇక్కడ పళ్ళు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అవన్నీ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇక్కడ ఒక అమ్మాయి పిక్తో ఇలా రావటం జరిగింది. డిజైన్ అయితే చాలా బాగుంది. ఎట్ the same time ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రిచ్గా వచ్చింది, మంచి కంఫర్ట్గా ఉన్నది. ఫ్యాబ్రిక్ అయితే చూడండి చాలా అంటే చాలా బాగుంది. అన్నీ కూడా మీ బడ్జెట్లో ఇంకా చాలా మంచి బడ్జెట్లో మీకు ఈ sarees వస్తున్నట్టు లెక్క. అలాగే వాటిల్లో ఏవైతే ఉన్నాయో అవి నేను మీకు చూపించడం జరుగుతుంది. పిక్ ఆల్రెడీ ఉన్నది కాబట్టి నేను ఇంకా టర్న్ చేసి ఇలాగా చూపించట్లేదు, సేమ్ అలాగే వస్తుంది saree అంతా కూడా. ఓకే, అండ్ ఈ saree వచ్చేపాటికి ఇదిగోండి కలరు. ఇవన్నీ కూడా మీకు three fifty rupees plus shipping ఛార్జ్కి ఇవ్వటం అనేది జరుగుతుంది.
మీకు కలర్ కాంబినేషన్ మాత్రమే మారుతుంది, డిజైన్ అంతా కూడా అన్నీ ఇప్పుడు చూపించిన శారీస్కి సేమ్ డిజైన్ అనేది ఉంటుంది. అది మెయింటైన్ చేసుకోండి. అండ్ మీకు ఎలా అయితే పళ్ళులో వచ్చిందో దాని డిజైన్ ఇక్కడ ఉన్నది ఈ బాక్స్ మీద సేమ్ అదే వచ్చింది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఒకసారి వీడియోలో చూస్తే తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ ఐటమ్ వచ్చేపాటికి ఇది కూడా మీకు మంచి జరీ వేవ్తో వచ్చింది saree అంతా కూడా చాలా బాగున్నది. ఇవి అన్నీ కూడా వెయిట్లెస్ sarees, మెయింటైన్ చేయండి, వెయిట్లెస్ sarees. ఇది బ్లౌజ్, చక్కగా చిన్న బూటీస్తో మీకు బ్లౌజ్ ఇవ్వటం జరిగింది. కింద వచ్చేపాటికి బార్డర్ వచ్చేపాటికి ఇదిగోండి అలాగా పళ్ళు అనేది పళ్ళు అనేది ఇలా ఇవ్వటం జరిగింది. saree అంతా కూడా మీకు ఇలా రావటం జరిగింది. కింద బార్డర్ ఉండటం, పైన మీకు బార్డర్ రా వచ్చింది. అలాగే చక్కగా రోజెస్ వచ్చినాయి మిడిల్లో, స్ట్రైప్స్ నీట్గా గోల్డ్ కలర్ స్ట్రైప్స్ రావటం జరిగింది. బార్డర్ కూడా విత్ గోల్డ్ కలర్ చిన్న చిన్న బూటీతో బార్డర్ ఇవ్వటం జరిగింది. చూసారు కదా, చాలా నీట్గా ఉన్నది. అగైన్ అగైన్ చెప్తున్నాను, ప్యూర్ సాఫ్ట్ చిఫాన్ sarees ఇవి. వీటిలన్నిటి ప్రైస్ ఆఫర్ ప్రైస్ కాబట్టి three fifty rupees plus shipping charge అనేది ఉన్నది. అలాగే వీటిలో ఉన్న కలర్స్ చూడండి. పిక్ ఉన్నది కాబట్టి నేను ఇలా టర్న్ చేసి చూపించడం చూపించడం అనేది జరగట్లేదు, అబ్జర్వ్ చేయండి. అనదర్ కలెక్షన్ డార్క్ మెరూన్ కలర్కి గోల్డ్ కలర్ కాంబినేషన్ సేమ్ అదే వస్తుంది, జస్ట్ కలర్ డిఫరెన్స్ అంతే, మొత్తం అలాగే వస్తుంది. అండ్ మంచి బాటిల్ గ్రీన్కి gold colour combination as usual అవి ఎలా అయితే వచ్చినాయో అలాగే ఇవి కూడా వచ్చినాయి. మీకు తెలిసిందే కదా, టూ టూ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. ఇవి అన్నీ కూడా three fifty rupees plus shipping charge. Okay, next collection వచ్చేపాటికి ఇది ఇంకా సాఫ్ట్గా ఉన్నదండి. అన్నీ సాఫ్ట్గానే ఉంటాయి, బట్ బాగా సాఫ్ట్. మామిడి చిగురు రంగు అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. మొత్తం ఫ్లోరల్ డిజైన్స్ వచ్చినాయి.
అండ్ ఇది పళ్ళు, ఈ ప్యాటర్న్ వచ్చేపాటికి పళ్ళు మంచి roses and aari designs design ఇవ్వటం జరిగింది. చక్కగా బార్డర్ బోత్ సైడ్స్ బార్డర్ వచ్చి మిడ్లో aari design with rose flowers వచ్చినాయి. అండ్ బ్లౌజ్ చూడండి, చిన్న చిన్న బూటీస్తో బ్లౌజ్ వచ్చింది. అండ్ మీరు మంచి కలర్ కాంబినేషన్ ఉన్నది బ్లౌజు. saree అంతా కూడా ఇలాగా. ఇవి ఎటువంటి డ్యామేజ్ కానీ లేదంటే మిస్ప్రింట్స్ కానీ అనేవి sarees కాదండి. ఫ్రెష్ sarees క్లియరెన్స్ సేల్ కింద మీకు ఆ ప్రైస్ ఇవ్వటం అనేది జరుగుతుంది. మెయింటైన్ చేయండి, ఎటువంటి డ్యామేజెస్ అయ్యి అలా అని మాత్రం ఎవరు కూడా అనుకోవద్దు. ఓకే, అండ్ వీటిలో కలర్స్ వచ్చేపాటికి మంచి రెడ్ కలర్ ఒకటి ఉన్నది. ఆరెంజ్ అంటారు కదా, ఆరెంజ్, రెడ్ కన్నా ఆరెంజ్ అయితే కరెక్ట్ ఇది కలరు. ఆల్రెడీ మీకు పిక్ ఉన్నది కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదు. అండ్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉన్నది. సేమ్ ఇందాక ఏదైతే చూసారో అదే డిజైన్ విత్ కలర్ చేంజెస్ అంతే. Three fifty rupees plus shipping charge. And another collection వచ్చేపాటికి పిక్ చూడండి, మంచి బ్లాక్ కలర్ saree ఇది. బ్లాక్ కి silver and gold colour combination రావటం జరిగింది. Excellent combination. And మొత్తం స్ట్రైప్స్ నీట్గా ఉన్నాయి, యూనిఫామ్ టైప్లో అనమాట. లెంత్ అవన్నీ కూడా పర్ఫెక్ట్ నీట్గా కనబడుతుంది. ఇదిగోండి పళ్ళు, ఇది పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నది. అగైన్ అగైన్ నేను చెప్పటం మీరు వినటం బోర్ కొడుతుంది. అండ్ బ్లౌజ్ అనేది ఇలా చిన్న చిన్నగా బూటీస్ ఇవ్వటం జరిగింది. ఈ sarees అన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్ పెట్టడం గురించి త్రీ ఫిఫ్టీ రూపీస్కి మేము ఇవ్వటం జరుగుతుంది. బట్ వీటి ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. saree అంతా కూడా ఇలా వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉన్నది.
వీటిల్లో కలర్స్ ఏమొచ్చినాయో ఒకసారి చెక్ చేద్దాం. యా, ఏమున్నాయో నాకు ఏమొచ్చినాయో కాదు, మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి సేమ్ అదే డిజైన్ అలాగే వస్తుంది. బ్లౌజ్ ఏంటి అన్నీ కూడా అలాగే వస్తాయి. అనదర్ కలెక్షన్ వచ్చేపాటికి బాటిల్ గ్రీన్ వచ్చింది. పిక్ ఉన్నది కదా, పిక్లో ఎలా అయితే ఉన్నదో మీకు సేమ్ అలాగే వస్తుంది. ఒకసారి మెయింటైన్ చేయండి. లైట్ గ్రీన్ కలర్ ఒక saree ఉన్నది, light green colour. And like మాత్రమే చేయకుండా కామెంట్ కూడా చేయండి, కొంచెం బాగుంటుంది కదా. షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తే మాకు ఛానల్ న్యూ ఛానల్ కాబట్టి మాకు ప్లస్ అవుతుందని చెప్పేసి చెప్పటం. అండ్ అనదర్ కలెక్షన్ వచ్చేపాటికి అన్నత్ sarees అని ఇది ఇంకా అసలు ఇప్పుడు ఇప్పుడు అన్నీ చూపించింది ప్యూర్ సాఫ్ట్, దాంట్లో ఎటువంటి ఇది లేదు. నేను మీకు చూపించే పెరిగే కొద్దీ ఇంకా సాఫ్ట్నెస్ ఎక్కువగా ఉన్నది. ఈవెన్ ఇలా నేను ఒకసారి అంత సాఫ్ట్నెస్ అనేది ఉన్నది శారీకి. పిక్ ఉన్నది ఇక్కడ, సేమ్ ఎలా వస్తుంది అన్నది నేను మీకు saree ఓపెన్ చేసి చూపిస్తాను. కానీ ఇది ఒకసారి క్లియర్గా చూస్తే మీకు దీని ప్యాటర్న్ ఏంటి, ఎలా వస్తుంది, డిజైన్ ఏంటి అన్నది క్లియర్గా తెలుస్తుంది. అందుకని ఒకసారి ఇది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే యాజ్ యూజువల్ చాలా బాగున్నది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ చక్కగా చిన్న చిన్న బుటీస్ ఇవ్వటం జరిగింది. అండ్ saree అంతా సారీ saree అంతా ఇలా రావటం జరిగింది. మీకు పైనను బార్డర్ కింద పైన కింద బార్డర్ కింద మంచి సాటిన్ బార్డర్ ఇచ్చారు ఈ శారీకి. అట్ the same time సాటిన్కి చిన్న సిల్వర్ కూడా లైన్స్ వచ్చింది. పర్ఫెక్ట్గా అంటే క్లియర్గా చూస్తే తెలుస్తుంది అని చెప్పేసి జూమ్ చేసి చూపిస్తున్నాం. ఇక్కడ పైన కింద మీకు satin border plus silver zari border ఇవ్వటం జరిగింది. చాలా క్లాసీగా ఉన్నది. ఇది బార్డర్, సారీ పళ్ళు. saree అంతా కూడా చక్కగా చిన్న చిన్న ఫ్లోరల్ మొత్తం అంతా saree ఇలా వచ్చింది. చాలా నీట్గా ఉన్నది. వీటిలో కలర్స్ వచ్చేపాటికి టూ కలర్స్ ఇంకా ఉన్నాయి, అంటే మొత్తం టోటల్ త్రీ కలర్స్ ఉన్నాయి.
పిక్ చూస్తే క్లియర్గా తెలుస్తుంది కదా అండి. సో ఒకసారి పిక్ చూడండి. మంచి ఇది ఒక కలర్. ఇవి అన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్ ఇవ్వటం గురించి అంత లోయెస్ట్ ప్రైస్కి రావటం జరుగుతుంది.